హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన ప్రొద్దుటూరు పట్టణానికి వచ్చేసింది mega flex designing and printing.
ఈరోజు నేత్రదాన పక్షోత్సవాల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో Commissioner of Health and Family Welfare గౌరవనీయులు హరికిరణ్ గారి ఆదేశానుసారము, అలాగే జేడీ జాయింట్ డైరెక్టర్ సునీల్ కుమార్ గారి ఆదేశానుసారము, జిల్లా డిపిఎం డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ మేనేజర్ ఏం పేరు ఏం పేరు ఏం పేరు సునీత సునీతా మేడం గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ప్రొద్దుటూరులో డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ శివప్రసాద్ రెడ్డి గారు మరియు ఆప్తాల్మిక్ ఆఫీసర్ రఘురామ్ రెడ్డి గారు అయిన నా మా ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది చాలా ర్యాలీ ద్వారా ప్రజలకు అర్థమవ్వాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున మా ఐదు అర్బన్ హెల్త్ సెంటర్ స్టాఫ్ అందరూ కూడా ఏఎన్ఎం ఆశాస్ మరి అందరూ ఇక్కడ ర్యాలీగా వచ్చి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతున్నది. ఈ క్రియేట్నెస్లో భాగంగా తెల ప్రజలకు తెలియజేయాల్సింది ఏమిటంటే, యావత్ భారతదేశంలో చూసుకున్నట్లయితే సుమారు పన్నెండు లక్షల మంది పూర్తి అంధత్వంతో బాధపడుతూ ఉన్నారు. అంటే పూర్తి చూపు లేకోకుండా సుమారు పన్నెండు లక్షల మంది ఉన్నారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా యాభై వేల మంది చొప్పున దాదాపు యాభై వేల మంది చొప్పున పెరుగుతూ వస్తున్నారు. వీరందరికీ గవర్నమెంట్ నిర్దేశం నిర్దేశించిన ప్రకారము యాభై వేల కార్నియాలు సేకరించాల్సి ఉంటే ప్రస్తుతానికి ఇరవై వేల కంటే ఎక్కువ సేకరణ కావట్లేదు. అందువల్ల ఈ లెక్కగా చూసుకున్నట్లయితే ఈ అంధత్వాన్ని పూర్తిగా నిర్మించాలంటే మనకు ఎన్నో సంవత్సరాల టైం పడ్డా పూర్తిగా నిర్మించలేము. కాబట్టి ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేవి బాగా పబ్లిక్ లైక్ విరివిగా మేము చేస్తే అందరికీ అవేర్నెస్ కల్పించి మా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్స్ అందరితో కాకుండా ప్రజలలో కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లి ఈ ప్రజల ద్వారా ఈ అంధత్వాన్ని రూపుమాపించడాన్ని ప్రజల ద్వారా నేత్రదాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో చేస్తున్న ఈ ర్యాలీ ప్రోగ్రాంకు మా డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ శివప్రసాద్ రెడ్డి గారు కూడా హాజరై ముఖ్య అతిథిగా హాజరై ఉన్నారు. అలాగే మా తేజ ఆప్తాల్మిక్ ఆఫీసర్ మరియు ఇంకా ఇతర వైద్య సిబ్బంది అందరూ కూడా హాజరై ఉన్నారు. మా వైద్య సిబ్బందిని ఈ ప్రధానంగా నేను కోరేది ఏంటంటే, ఫస్ట్ మనమందరం కూడా ముందుకు వచ్చి మన నేత్రాలు మన మరణానంతరం మట్టిలో కలిసిపోయే మన నేత్రాలను దానం చేసేదానికి మనం అగ్రిమెంట్ ఇచ్చి పత్రాలను డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ గారికి ఇచ్చినట్లయితే మనల్ని చూసి ఇంకా పత్రికా విలేకరులు అయితేనేమి కానివ్వండి ప్రజలు కానీ ముందుకు వచ్చి వారి నేత్రాలన్నింటికి మరణానంతరము వాళ్ళ నేత్రంలో నల్లగుడ్డు పొరను మాత్రమే ఇస్తారు. కాబట్టి ఆ విధంగా ఇచ్చి విరివిగా సుమారు పన్నెండు లక్షల మంది బాధపడి అందులోకి చూపు రావాలంటే మన వంతు మన పూర్తి సహాయ సహకారాలు అందించి అవేర్నెస్ క్యాంప్స్ ఉండి మీరు మా వైద్య సిబ్బందికి ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేసిందంటే, మీరు ఈ రోజుతోనే ప్రోగ్రాం అయిపోయిందనేది కాకుండా నిరంతరము మన వృత్తిలో మనం ఈ నేత్రదానాన్ని గురించి ప్రజలకు మీరు వెళ్ళిన ప్రతి ఒక్క చోట కూడా ప్రజలకి ఎప్పటికప్పుడు చెప్తూ ఉండి వాళ్ళల్లో ప్రతి ఒక్కరిని అవేర్నెస్ అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళ ఉత్తేజపరిచి వారు మరణానంతరం మట్టిలో కలిసిపోయి ఆ నేత్రాలను దానం చేసేట్లు మీరందరూ చేయాలని ఈ సందర్భంగా మీకు అందరి పేరు పేరున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియపరిచేది ఒకటే ఒకటి, మన మరణానంతరము ఎలాగో మట్టిలో గాల్లో కలిసిపోతాం, అదే మన నేత్రదానం చేసినట్లయితే ఎంతోమంది అంధులు వాళ్ళలో మన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి గమనించండి. ఆ అంధులకు మనం చూపు ప్రసాదిస్తే వాళ్ళందరూ ప్రపంచాన్ని చూస్తే ఎంత హ్యాపీగా ఉంటారో మనం కూడా పునర్జీవులం అవుతామని ఈ సందర్భంగా తెలియపడుతూ ప్రజలందరూ విరివిగా నేత్రదానం ముందుకు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జాతీయ నేత్రదాన పక్షోత్సవాల భాగంగా ఈరోజు ఎన్జిఓ నుంచి పుట్టపర్తి సర్కిల్ వరకు ర్యాలీ చేయడం జరిగినది. ఈ జాతీయ నేత్రదాన పక్షోత్సవాలు ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదు నుండి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ వరకు జరుగుతాయి. ఈ సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్నారు. ఈ మనము మన దేశంలో పన్నెండు లక్షల మంది అంధత్వం అంధత్వంతో బాధపడుతున్నారు. ప్రతి సంవత్సరం యాభై వేల మంది పెరగడం జరుగుతుంది. ఈ మన కన్ను దానం చేయడం వలన, ఒకరు దానం చేయడం వలన ఇద్దరికి చూపు వస్తుంది. కాబట్టి మనము ఈ దానం చేసి అంధత్వ నివారణలో పాలు పంచుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాం. ఇట్లా ఉద్యోగస్తులనే కాదు, ప్రజలందరినీ కూడా భాగం కావాలని, అంధత్వ నివారణలో భాగం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నేత్రదానం చేయడం వలన మనము మనం మన దేహంలో మన శరీరం అంతటిలో కూడా మనకు కన్ను ఎంతో ముఖ్యమైన భాగము. కన్ను కనిపించకపోతే మనకు దేహం అంతా చీకటిగానే కనిపిస్తుంది. కాబట్టి అటువంటి కన్నును మనం నేత్రదానం చేయడం వలన మనకు మనం ఒక తల్లి అయితే మనకు జన్మనే ఇస్తుంది. కానీ మనము ఈ నేత్రదానం చేయడం వలన ఇద్దరికి కనుచూపు వచ్చేటట్టుగా చూస్తాము. అందుబట్టి మనకు వేరే వ్యక్తులకు కూడా మనము పునర్జన్మని ఇవ్వగలుగుతాము. ఈలాగున అంధత్వం కలిగిన వారికి, గ్రుడ్డి వారికి చూపు కలిగించడం ద్వారా మనం కూడా సమాజంలో ప్రతి ఒక్కరికి మనం సహాయం చేయగలిగిన వారం అవుతామని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు జాతీయ అంధత్వ నివారణ ఉద్యమంలో భాగంగా ప్రతి ఒక్కరూ నేత్రదానం చేయాలా. నేత్రదానం చేయడం వలన మనము ఇతరులకు, వాళ్ళ కుటుంబాలను కూడా మనము చాలా సంతోషపరిచినట్లు అవుతుంది. ప్రతి జీవి జీవితంలో మన దేశ ఇక్కడ ఉన్నప్పుడు జీవి ప్రతి ఒక్క పుట్టుక కూడా అన్ని అవయవాలతో కూడిన పుట్టుక అనేది సాధ్యము. అలాంటిది చాలామందికి ఇప్పటికి కూడా ఈ దృష్టిలోపం అనేది చాలామందికి ఉంది. అది వివిధ కారణాల వల్ల కావచ్చు. దాన్ని నివారించాలంటే ప్రతి ఒక్కరిలో కూడా అవగాహన ఉండాలా. మనం జీవితం ముగిసినప్పుడు ఆరు గంటల లోపల మనము మన యొక్క నేత్ర నేత్రాలను దానం చేసినట్లయితే ఇంకా ఇద్దరికి కూడా అవి వాళ్ళ యొక్క జీవితాలను సుఖ సంతోషాలతో మంచి వెలుగులో నింపబడతాయి. అందుకే మనము పెద్దలు చెప్పారు, సర్వేంద్రయనం నయనం ప్రధానమని. ప్రతి ఒక్క అవయవానికి ఒక్కొక్క ఇంపార్టెంట్ ఉంది. కన్నుకు చాలా ఇంపార్టెంట్ ఉంది కాబట్టి కంటిపైన మనము అవగాహన పెంచుకోవాలా. ప్రతి ఒక్కరూ జీవితంలో మన యొక్క ప్రపంచంలో అందరూ కూడా వెలుగుతో నింపాలంటే అందరూ కూడా ఐ డొనేషను, ఈ నేత్రదానము చేయాలని కోరుతున్నాము.